Janasena అధినేత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర Deputy CM Pawan Kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తున్నారనే చెప్పుకోవచ్చు. ఒక హీరోగా ఆయన సినిమాలతో అభిమానులు చాలా రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు. దీంతో పవన్ కళ్యాణ్ గారి సినిమా ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తున్న విషయం విదితమే. వస్తే ఖచ్చితంగా థియేటర్లో పండగ వాతావరణం కొనసాగనుంది. ఇక ఇలా ఉండగా పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం హరిహర వీరమల్లు, ఓజీ సినిమాలతో ఫుల్ బిజీగా ఉంటున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ రెండు సినిమాల్ని కంప్లీట్ చేసి ఏడాది రిలీజ్ చేయాలని చూస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. తన అభిమానులను దాకం తీర్చాలని చూస్తున్నారట ఆయన. ఇక ఇదిలా ఉండగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ఇంటికి ప్రముఖ రాజకీయ నాయకులు అలాగే సినీ సెలబ్రిటీలు చాలామంది వస్తూ ఉంటున్న విషయం విదితమే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పవన్ కళ్యాణ్ గారి ఇంటికి తాజాగా అల్లు అర్జున్, అల్లు అరవింద్ గారు ఇద్దరు వచ్చారట. ప్రస్తుతం జరుగుతున్న పరిణామాల గురించి, ఇండస్ట్రీ గురించి, అలాగే అల్లు అర్జున్ కేసుల గురించి ఇరువురు చర్చించుకోనున్నారట. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తున్నారని చెప్పుకోవచ్చు. గతేడాది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో అద్భుత ఘన విజయం సాధించిన తర్వాత పవన్ కళ్యాణ్ గారి పేరు కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా ఈరోజు మారుమోగుతుందంటే నిజంగానే గ్రేట్ అని చెప్పుకోవాలి. మరోవైపు రాజకీయాలతోనే ఆయన దూసుకెళ్తూ సినిమాలు కూడా నటిస్తూ ఔరా అనిపిస్తున్నారు. ప్రస్తుతం హరిహర వీరమల్లు, ఓజీ సినిమా షూటింగ్లతో ఫుల్ బిజీగా ఉండగా ఈ రెండు సినిమాల్ని ఏడాది రిలీజ్ చేయనున్న విషయం మనకందరికీ తెలిసిందే.